ఈ వీడియో చూస్తున్న ఈ పవిత్రమైన క్షణంలో మీరు ఎక్కడ కూర్చున్నా అక్కడి గాలి, ఆ నిశ్శబ్దం, మీ చుట్టూ ఉన్న శబ్దం అన్నీ కొన్ని క్షణాలు మీకోసం ఆగిపోయినట్టుగానే అనిపిస్తుంది. అందుకే దయచేసి ఎక్కడున్నా ఎలా ఉన్నా ఇప్పుడే కాసేపు మీ మనసును ప్రశాంతంగా పట్టుకోండి. కర్కాటక రాశివారు, మీ మనసు ఎంత సున్నితమో, మీరు అనుభవించిన బాధలు ఎంత లోతైనవో అది మీరు మాత్రమే తెలుసుకోగలరు. బయటకు మీరు నవ్విన రోజుల్లో కూడా లోపలే ఎన్నో ప్రశ్నలు, ఎన్నో గాయాలు, ఎన్నో మౌనాలు దాచుకున్నవారు. ఈరోజు మీరు ఈ వీడియోను చూడటానికి వచ్చినట్టే అనిపించినా దేవుడు ముందుగానే మీకొక సంకేతమిచ్చాడు. మీ జీవితంలోని అంధకారాన్ని తొలగించడానికి కొన్ని రోజులు అతి దగ్గరలో ఉన్నాయి. అదే కారణంతో ఈ వీడియో మీ కళ్ల ముందుకు వచ్చింది. ఇది యాదృచ్ఛికం కాదు. ఇది మీ భవిష్యత్తును మార్చబోయే సమయం మొదలయ్యిందని విశ్వం మీకు తెలియజేసిన సూచన. ఈ వీడియోలో మీరు వినబోయే ఫలితాలు సాధారణ రాశి ఫలాలు కావు. ఇవి సూర్యుడు, గురుడు, రాహువు, కేతువు ప్రభావాలు కలిసిన దైవ సంకేతాలు. ఎంతోమంది నిపుణుల జాతక గణనల ఆధారంగా మీ రాశికి మాత్రమే సంబంధించిన లోతైన శక్తివంతమైన విషయాలు. మీరు ఇంకా మా కుటుంబంలో సభ్యులు కాకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్టు వల్ల మాత్రమే ఇలాంటి విలువైన జ్యోతిష్య జ్ఞానం మరింతమందికి చేరుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవి చిన్నవి అనిపించినా మా సేవకు ఇది శక్తి, ఆశీర్వాదం. ఓ చిన్న క్లిక్ కూడా ఎవరో ఒకరి జీవితానికి వెలుగు తెచ్చే అవకాశం. బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే మీరు ఇలాంటి ముఖ్యమైన ఫలితాలు మిస్ అవ్వరు. ఎందుకంటే చాలాసార్లు జీవితాన్ని మార్చే మాటలు వీడియో చివర్లో ఉంటాయి. అందుకే దయచేసి స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. మీరు నేడు వినబోయే విషయాలు మీ రాబోయే రోజుల్లో మీకు అవసరమైన మార్గదర్శనమవుతాయి. మీ ఎదుట తెరుచుకోబోయే ద్వారాలను మీరు ముందుగానే తెలుసుకోబోతున్నారు. ఇప్పుడు లోతుగా శ్వాస తీసుకోండి. మనసులో ఉన్న అన్ని ఆందోళనలను విడిచేయండి. దైవశక్తి మీకు ఏమి చెప్పబోతుందో సున్నితంగా వినడానికి సిద్ధంగా ఉండండి.
గ్రహస్థితి మీ జీవితంపై చూపే ప్రభావం. 2025 డిసెంబర్ 2 నుండి 6 వరకు సూర్యుడు, బుధుడు, గురుడు మీ రాశిపై ప్రత్యేక స్థితిలో ఉంటారు. ఈ గ్రహస్థితి చాలా అరుదుగా వస్తుంది. ముఖ్యంగా ఈ 5 రోజులు కర్కాటక రాశివారికి జీవన మార్గాన్ని మార్చే అవకాశం ఉన్న సమయం. గత కొంతకాలంగా నిలిచిపోయిన విషయాలు ఈ సమయంలో పునఃప్రారంభమవుతాయి. మీరు ఎవరితో మాట్లాడాలో, ఎవరితో దూరంగా ఉండాలో గ్రహాలు స్పష్టంగా సూచిస్తాయి. ముఖ్యంగా త్వరలో మీ జీవితంలో అడుగుపెట్టబోయే ఒక వ్యక్తి కారణంగా మీ ఆలోచనలు, మీ దారి, మీ ధైర్యం అన్నీ మారే సూచనలు ఉన్నాయి. ఈ 5 రోజుల శక్తి మీ ఆశయాలను ముందుకు నడిపేలా పనిచేస్తుంది. S అనే అక్షరం ఉన్న వ్యక్తి వల్ల జరిగే ఆశ్చర్యకర పరిణామం.
ఈ 5 రోజుల్లో మీ జీవితం మార్చబోయే వ్యక్తి పేరులో S అక్షరం ఉంటుంది. ఆ వ్యక్తి మీకు ప్రస్తుతం తెలిసినవాడైనా కావచ్చు, లేదా కొత్తగానే కనిపించబోయే వ్యక్తి కావచ్చు. ఈ వ్యక్తి మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచడమే కాకుండా మీ జీవితంలో నిలిచిపోయిన ఒక ముఖ్యమైన సమస్యను పరిష్కరించే దిశగా నడిపించబోతారు. మీకు తెలియకుండా మీరు ఎదురుచూస్తున్న సహాయం ఇదే అని తరువాత తెలుసుకుంటారు. కొన్ని సందర్భాల్లో ఈ వ్యక్తి మీకు ఒక సలహా రూపంలో, మరికొన్ని సందర్భాల్లో ఒక అవకాశం రూపంలో, ఇంకొన్ని సందర్భాల్లో ధైర్యం రూపంలో కనిపిస్తారు. ఈ వ్యక్తి వల్ల మీరు మీలో ఉన్న అసలు సామర్థ్యాన్ని గుర్తిస్తారు. ఆర్థిక స్థితిలో వచ్చే శుభమార్పులు. డిసెంబర్ 2 నుండి ప్రారంభమయ్యే ఆర్థిక శుభఫలాలు 5వ తేదీ వరకు కొనసాగుతాయి. ఇప్పటి వరకు ఖర్చుల ఒత్తిడితో బాధపడుతున్న కర్కాటక రాశివారు ఒక రకంగా ఊపిరి పీల్చుకునే సమయం ఇది. కోల్పోయిన డబ్బులు తిరిగి వచ్చే పరిస్థితులు, నిలిచిపోయిన బకాయిలు సర్దుబాటు అవ్వడం, పనితో సంబంధమైన కొత్త ఆదాయం రావడం వంటి శుభసూత్రాలు కనిపిస్తాయి. మీరు పెట్టుబడుల గురించి ఆలోచిస్తారు, కానీ ఇది దీర్ఘకాల పెట్టుబడులకు మంచిది. మీ నిర్ణయాలు ఈ 5 రోజుల్లో అత్యంత స్పష్టంగా ఉంటాయి. మీరు చేసే ప్రతి ఆర్థిక చర్య భవిష్యత్తుకు బలమైన పునాది వేస్తుంది. ఉద్యోగం, వ్యాపారం, కెరీర్ దృక్కోణంలో కీలకమైన మార్పులు. మీ కెరీర్లో ఒక మలుపు వచ్చే సంకేతాలు ఇవి. ఉద్యోగం మారాలని, కొత్త అవకాశం చూసుకోవాలని అనుకుంటున్నవారు అత్యంత శుభయోగం మీ ముందుంది. మీరు చేసే పనిని చూసి ఉన్నతాధికారులు మీపై నమ్మకం పెంచుకుంటారు. మాటతో, చిత్తశుద్ధితో, నిజాయితీతో పనిచేసే మీరు ఈ 5 రోజుల్లో మీకు ఉండే శక్తిని పూర్తిగా బయటకు తేవడంలో విజయవంతం అవుతారు. వ్యాపారం చేస్తున్నవారు భాగస్వామ్యాల విషయంలో మంచి అవకాశాలు పొందుతారు. మీ వ్యాపారానికి కొత్త మార్కెట్, కొత్త కస్టమర్లు, కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. ప్రేమ, వివాహం, సంబంధాలలో శుభసూచనలు. ఈ 5 రోజుల్లో మీ మనసుకు దగ్గరైన వ్యక్తితో మీకు ఉన్న దూరం తగ్గుతుంది. ప్రేమలో స్పష్టత, అర్థం చేసుకోవడం, మాటల్లో నిజాయితీ పెరుగుతుంది. S అనే అక్షరం ఉన్న వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశిస్తే అది మీ భావోద్వేగాలపై చాలా ప్రభావం చూపుతుంది. ఇప్పటికే ప్రేమలో ఉన్నవారికి బాధలను తొలగించే రోజు ఇదే. వివాహయోగాలు పెరుగుతాయి. కుటుంబ పెద్దలు అంగీకరించే అవకాశాలు కనిపిస్తాయి. అర్థం కాకపోయిన సంబంధాలు ఈ సమయంలో మంచి పథంలో నడుస్తాయి. ఈ 5 రోజులు మీ ప్రేమ జీవితం మరింత బలపడేలా చేస్తాయి.
ఆరోగ్యంలో సానుకూల మార్పులు. కర్కాటక రాశివారు భావోద్వేగాలకు ఎక్కువ ప్రాధాన్యమిస్తారు. అందువల్ల మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. కానీ డిసెంబర్ 2 నుండి 6 వరకు మీరు ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్తారు. శరీరం తేలికగా అనిపిస్తుంది. నడవాలన్నా, పరుగెత్తాలన్నా, ఏదో చేయాలన్నా ఒక ఉత్సాహం వస్తుంది. కంటి సమస్యలు, తలనొప్పి, అలసట వంటి చిన్న ఇబ్బందులు తగ్గుతాయి. ఈ రోజులు ఆరోగ్యానికి మంచి శుభ సమయాలు. మీరు తీసుకునే నిర్ణయాలు ఆరోగ్యపరంగా కూడా మంచి దిశగా నడిపిస్తాయి.
కుటుంబంలో సభ వాతావరణం. ఇంటి పెద్దల మాటలు మీకు శుభమంగళాన్నిస్తాయి. మీరు చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటారు. ఇంట్లో మీరు ఎదురుచూస్తున్న ఒక శుభవార్త వస్తుంది. అంతా నలుగురు కలసికట్టుగా ఉండే సమయమిది. దూరంగా ఉన్న కుటుంబ సభ్యుల నుండి సంతోషకరమైన సందేశాలు వస్తాయి. ఏవైనా అపార్థాలున్నా అవి ఈ 5 రోజుల్లో తొలగుతాయి. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, బలం, నమ్మకం పెరుగుతుంది. మీ మాటలను ఇప్పుడు అందరూ గౌరవిస్తారు. మీపై కుటుంబం పెట్టుకున్న నమ్మకం మరింత బలపడుతుంది. ఆధ్యాత్మిక దిశగా అడుగు. ఈ రోజుల్లో మీకు శాంతి కోసం, ధైర్యం కోసం, దేవుని ఆశీర్వాదం కోసం ఒక విచిత్రమైన మనసు కలుగుతుంది. సూర్యుని దృష్టికోణం మీ రాశిపై ఉన్నందున మీరు చేసే ప్రతి ప్రార్థన ఫలితాన్ని ఇస్తుంది. మీ జీవితంలో నిలిచిపోయిన అనేక ద్వారాలు ఆధ్యాత్మిక శక్తి వల్ల తెరుచుకుంటాయి. మీరు మాట్లాడే మాటల్లో శక్తి పెరుగుతుంది. మీ ఆలోచనలు స్పష్టత పొందుతాయి. మీకు ఉన్న సందేహాలు తొలగిపోతాయి. ఇది భగవంతుని నాకు దారి చూపించే సమయం అన్న భావనలో మీరు ముందుకు వెళ్తారు. అడ్డంకులు తొలగే సమయం. గత కొంతకాలంగా మీరు చేసిన ప్రతి పనిలో చిన్న చిన్న అడ్డంకులు వచ్చాయి. కానీ డిసెంబర్ 2 నుండి ఈ శక్తి పూర్తిగా మారిపోతుంది. మీరు అనుకున్న పని అడ్డంకులు లేకుండా ముందుకు సాగుతుంది. మీ మార్గంలో ఎవరో ఉన్నట్టు, ఏదో ఆపుతున్నట్టు అనిపించిన వాటన్నింటినీ గ్రహాలు తొలగిస్తాయి. మీరు చేసే ప్రతి ప్రయత్నం ఫలితాన్ని ఇస్తుంది. ఈ రోజుల్లో మీరు సాధించే చిన్న పని కూడా భవిష్యత్తులో పెద్ద మార్పు తీసుకువస్తుంది. మీ జీవితంలో మారబోయే అత్యంత ముఖ్యమైన నిర్ణయం. ఈ 5 రోజుల్లో మీరు తీసుకునే ఒక నిర్ణయం మీ రాబోయే కాలంపైనే కాకుండా రాబోయే కొన్ని సంవత్సరాలపైన ప్రభావం చూపుతుంది. అది కెరియర్ గురించి అయినా, ప్రేమ గురించి అయినా, కుటుంబం గురించి అయినా మీరు చేసే నిర్ణయం శక్తివంతంగా ఉంటుంది. ఈ నిర్ణయాన్ని తీసుకునేటప్పుడు S అక్షరం ఉన్న వ్యక్తి మీకు ముఖ్యమైన సూచన ఇస్తారు. ఈ నిర్ణయం మీ జీవితం మొత్తం మార్చబోయే నిర్ణయమవుతుంది. భయపడాల్సిన అవసరం లేదు. గ్రహాల ప్రకారం మీరు ఇప్పుడు తీసుకునే నిర్ణయం మీకు విజయాన్ని తప్ప మరేమీ ఇవ్వదు.
ఈ వీడియో మొత్తం మీరు వినిన ప్రతి మాట మీ జీవితాన్ని మార్చడానికి విశ్వం పంపిన మార్గం. KarkatakaRasiవారు ఎప్పుడూ ప్రేమ, నమ్మకం, నిజాయితీతో జీవితాన్ని చూస్తారు. కాని అదే నిజాయితీ వారికి చాలా గాయాలు కూడా ఇచ్చింది. ఇన్నాళ్లుగా నిశ్శబ్దంగా భరించిన బాధలు, ఇన్నాళ్లు మీ మీద పడిన పరీక్షలు, అవి మీ శక్తిని తగ్గించడానికి కాదు, మీరు ఎదగడానికి, బలంగా నిలబడ్డానికి విశ్వం చేసిన సిద్ధత.